పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. ఇశ్రాయేలీయుల గురించి యిర్మీయా గ్రంథంలో రాయబడిన కొన్ని మాటలు నేర్చుకుందాం. రెండో అధ్యాయం పదమూడో మాట, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలపు ఊటనైన నన్ను వారు మరిచి ఉన్నారు అంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుని బిడ్డ, ఈ వాక్యం సూటిగా నీతోనే నాతోనే మాట్లాడుతూ ఉంది. యూట్యూబ్లో చూస్తున్న నీతో కూడా చాలా జాగ్రత్తగా అయిన మనసు పెట్టి కొద్ది మాటలు కొద్ది మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకో. గుర్తున్నాడా నీకు దేవుడు? మర్చిపోయావా? మర్చిపోయావా? ఆయన చేసిన త్యాగం గుర్తుందా? లేకపోతే ఆయన నీకు చేసిన మేలు గుర్తుందా? భయంకరమైన పాపంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు సర్వలోక పాప పరిహారార్థం ఆయన రక్తమును చిందించి పాపం నుండి బయటికి తీసుకొచ్చాడు. నెంబర్ వన్, ఇది గుర్తుపెట్టుకోవాలి నువ్వు ఎప్పుడు కూడా. ఏ కోడే గొర్రె మేక రక్తం మనిషి పాపాన్ని కడగలేవదు. అందుకని ఆయనే స్వయముగా తన ప్రాణాన్ని అర్పించి సిలువలో బలియాగమై రక్తమును చిందించి సర్వలోక పాప పరిహారార్థ బలిగా ఆయన రక్తాన్ని పెట్టాడు. పవిత్ర రక్తం అది. నెంబర్ వన్, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఈరోజు అందరూ అనుకుంటున్నారు ఇంకేదో ఇంకేదో చెప్తా ఉన్నారు, ఆయన బలహీనుడు అని, సిలువను దిగి రాలేకపోయాడు అని. కాదు కాదు అది. ఏమంటే ఒక చిన్న మాట గుర్తుపెట్టుకోండి. ఒక కోడో గొర్రె కోస్తా ఉన్నాం, ఎందుకు? దాని యొక్క రక్తం ద్వారా మనిషి పాపం పోతుంది అని. కానీ పరిశుద్ధ గ్రంథం కోడి గొర్రె రక్తం వల్ల పోదు అని చెప్తా ఉంది. మనిషి పాపం పవిత్రమైన మనిషే అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు మనుషుల పాపం కొట్టివేయబడటానికి ఆయన రక్తమును చిందించాడు. నెంబర్ వన్ పాయింట్ ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఓకే, ఇంకా కొద్ది మాటలు ముందుకెళ్ళిపోదాం. ఇస్రాయేలీలు ప్ర ప్రభు చెప్తున్నాడు, నన్ను మరిచి ఉన్నారు వారు, రెండు నేరాలు చేసి ఉన్నారు అంటున్నాడు. ఈరోజు ఒకసారి మరలా జ్ఞాపకం చేసుకొని, వారు మరిచిపోయినా, వారు చెడిపోయినా, వారు దేవునికి విధేయులు కాకపోయినా, లోబడకపోయినా, కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మోషే మీద తిరుగులాడినా, ఎదురుబడినా, కానీ దేవుడు వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. ఒకసారి చూద్దాం ఆ మాట ఏంటో. ఒకసారి అదే యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం ఒకటి రెండు మాటల్లో రాయబడి ఉంటుంది. మీరు ఇన్ని కార్యాలు చేసినా, ఇంత చేసినా నీ సేవకునికి లోబడకపోయినా, ఆజ్ఞకు లోబడకపోయినా, కొన్ని కొన్నిసార్లు నువ్వు ఎదురాడినా దేవుని ప్రేమ చూడండి ఒకసారి అంటాడు, నా యొద్దకు తిరిగి రండి, నా యొద్దకు తిరిగి రండి, నీ దేవుడైన యెహోవాను నేనే. ఆహా, ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. ఒకవేళ ఎక్కడైనా ఇంకా ఎదురాడే స్వభావం మనలో ఉంటే, ఆ ఇదంతా ఏముందిలేండి, పోతున్నాం వస్తున్నాంలే, ప్రార్థనే కదా, ఆ పోతే పోవచ్చులే రావచ్చులే అని, ఇదే నువ్వు దేవునికి తిరుగులాడేది ఎదురు, సేవకునికి తిరిగే ఎదురు ఇదే. ఆదివారాన్ని నిర్లక్ష్యం చేయడం అనేది భయంకరమైన స్థా ఆ యొక్క తిరుగు స్వభావం అది. అవును, ముమ్మాటికి అది దేవుని వాక్యం చెప్తుంది కదా, పరిశుద్ధ దినం ఆదివారం, ఆయన ఆరాధించాలి నువ్వు. ఒకసారి గమనించండి, ఇశ్రాయేలీలు కొన్ని కొన్నిసార్లు దేవునికి ఎదురు తిరిగారట, లోబడలేదట. ఈరోజు మన పరిస్థితి ఏంటి? ఆ జాబితాలో ఒకవేళ మనం ఉన్నామా? జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని, దేవుడైన ప్రేమ కలిగిన దేవుడు కనుక మరలా పిలుస్తున్నాడు, తిరిగి రా ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడైన యెహోవాను నేనే, మీ మీద నా కోపం పడనీయను, నిన్ను బట్టి నేను నిత్యం కోపించను, నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అన్నట్టుగా చెప్తా ఉంటాడు దేవుడు. ఇంకా అక్కడ చూసినట్టయితే మూడో అధ్యాయం పదిహేనో మాట, యిర్మీయా గ్రంథం, నాకు ఇష్టమైన కాపరులను నేను నీకు నియమింతును. చూసారండి, నాకు ఇష్టమైన కాపరులను నేను నీకు నియమింతును. ఎల్లు మందిరానికి, కూర్చో, ప్రార్థించు, దేవుని వాక్యం విను, ఎదురాడే మనస్తత్వాన్ని కొట్టివేసేయి, తీసేసుకో. దేవుడు మళ్ళీ మనకు అవకాశం ఇస్తున్నాడు, తిరిగిరా. హల్లెలూయా. ఈరోజు మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుని అదే యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూస్తే, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, యెహోవా వలన మీకు రక్షణ కలుగును అని పిలుస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమ అండి. ఎవరు పిలుస్తారు చెప్పండి తిరిగి రండి అని? లోబడకపోయినా, ఈ మాట వినకపోయినా, తన ఇష్టానుసారంగా బ్రతికినా, తనకే ఎదురు తిరిగినా ఎవరు పిలవగలరు మరలా తిరిగి రండి అని? నీ ప్రాణ స్నేహితుడైన నీకు ఆయనకి తేడా వస్తే అంతటితో కట్ చేసేస్తాం. తల్లిదండ్రుల మధ్య బిడ్డలకు కూడా అట్టే కట్ అయిపోతూ ఉంది. భార్య భర్తలు అలాగే కట్ అయిపోతున్నారు, విడాకుల దాకా పోతూ ఉన్నారు. కానీ దేవుని ప్రేమ చూడండి అండి. ఇశ్రాయేలు, నువ్వు నాకు లోపడకపోయినా పర్లేదు, ఇష్టానుసారంగా తిరిగావుగా పర్లేదు, అయినా నేను నీ దేవుడను.
నా కోపం నీ మీద పడనీయను, తిరిగి వచ్చేయి. యెహోవా వలన నీకు రక్షణ కలుగును, తిరిగి వచ్చేయి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మరొక్కసారి జ్ఞాపకం చేసుకొని ఈ కొద్ది మాటలు నీ హృదయంలోనికి తీసుకుంటావని, మరలా తిరిగి దేవుని వద్దకొచ్చి క్షమాపణ కోరుకొని మన ఆత్మీయ జీవితాన్ని మరలా దేవునితో పెనవేసుకొని కట్టుకొని నూరంతలుగా ఫలించేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.